అంకిత భావంతో పనిచేసే మనస్తత్వం ఒకరిది, పర్యావరణం కోసం స్వేదం చిందించే శ్రామికతత్వం మరొకరిది. ఆ ఇద్దరి సంకల్పం మరో ఇద్దరికి ప్రేరణగా మారింది. నలుగురు కలిసి వేల కిలోమీటర్లు సైకిల్ సవారీ చేశారు. ఎన్నో సంఘటనలు, మరెన్నో అనుభవాలతో యాత్ర పూర్తి చేశారు. ప్రవాసులు రాష్ట్రానికి అందిస్తున్న నిధుల వినియోగంపై సమగ్ర అధ్యయనం చేశారు. రాష్ట్రాభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తున్నారు.
ప్రదీప్, అక్బర్ ప్రాణ స్నేహితులు. ప్రదీప్ ఇంజనీరింగ్ పూర్తి చేసి సమాజ సేవ వైపు దిశగా అడుగులు వేశాడు. 10వ తరగతిలో చదువు ఆపేసిన అక్బర్ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు అభిప్రాయాలు, అభిరుచుల్ని పంచుకునే ఈ స్నేహితులు వినూత్న ఆలోచనలతో సైకిల్ యాత్రకు శ్రీకారం చుట్టారు. ప్రవాసాంధ్రులు అందించే విరాళాలు, నిధులు వినియోగం ఎలా జరుగుతుందో 2000 కిలోమీటర్ల సైకిల్ యాత్రలో తెలుసుకోవాలనుకున్నారు. కర్నూలు నుంచి శ్రీకాకుళం వరకు యాత్ర ప్రారంభించారు. ప్రవాసాంధ్రులు అందించే నిధులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP జన్మభూమి పథకంలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతులు ఏర్పాటు చేస్తున్నారు. అంగన్వాడీ బడులు, శ్మశాన వాటికలు అభివృద్ధి చేస్తున్నారు. ఈ పథకాన్ని ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి కోమటి జయరాం పర్యవేక్షిస్తున్నారు. కీలకమైన డిజిటల్ తరగతుల ప్రాజెక్టు బాధ్యతల్ని ప్రదీప్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే సమగ్ర వివరాల సేకరణ కోసం మిత్రుడు అక్బర్తో సైకిల్ యాత్ర చేశాడు ప్రదీప్.
కర్నూలు జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు ఈ యాత్ర మేము ప్రారంభించడం జరిగిందండి జనవరి 21న. సో ముఖ్యంగా ప్రవాసాంధ్రుల సహకారంతో డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రభుత్వ పాఠశాలలో ఎట్లా పనిచేస్తున్నాయి అనేది క్షేత్రస్థాయిలో పిల్లలు, అట్లనే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులతో మాట్లాడి చర్చించి మళ్ళీ ఫ్యూచర్లో ప్రవాసాంధ్రులు ఇంకెట్లా ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి కోమటి జయరాం గారి ఆధ్వర్యంలో మేము ఈ యాత్ర, సైకిల్ యాత్ర చేయబడడం జరిగిందండి.
సైకిల్ యాత్రలో భాగంగా ఈ ఇద్దరు స్నేహితులు రోజుకు 100 కిలోమీటర్ల చొప్పున 20 రోజుల్లో 2000 కిలోమీటర్ల లక్ష్యాన్ని చేరుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో నిర్వహిస్తున్న డిజిటల్ తరగతులపై దృష్టి సారించారు. డిజిటల్ తరగతుల పనితీరు ఎలా ఉంది, విద్యార్థులకు ఎంతమేర ఉపయోగపడుతున్నాయి వంటి విషయాల్ని తెలుసుకున్నారు.
ప్రతిరోజు ఒక కొత్త అనుభవం, ప్రతిరోజు కొన్ని వందలాది మంది విద్యార్థులు, అట్లానే యువత, రైతులు వీళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అవడంతో మేము కూడా చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం జరిగింది. చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఈ డిజిటల్ ఏంటంటే టీచర్స్ ఒక పని చాలా తక్కువ చేస్తుంది. అట్లనే విద్యార్థులు కూడా వాళ్ళే సొంతంగా కొన్ని స్కూళ్ళలో వాళ్ళే డిజిటల్ ఆన్ చేసుకుంటున్నారు, వాళ్ళే పాఠాలు చూస్తున్నారు. ఏదైనా ఒక రోజు టీచర్ యాబ్సెంట్ అయితే అసలు యాబ్సెంటీ కూడా లాస్ లేకుండా పిల్లలకి ఈ డిజిటల్ క్లాసులు మంచి రిజల్ట్. అనంతపూర్ లాంటి జిల్లాల్లో కొన్ని టీచర్స్ ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు 100 మంది ఎన్రోల్మెంట్ పెంచుకోగలిగారండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా లేదండి ఇంత సదుపాయం.
పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రకృతి వ్యవసాయమే ఆధారమని గుర్తించిన అక్బర్ రైతుగా ఆ సాగు విధానాల్ని అనుసరిస్తున్నాడు. 2000 కిలోమీటర్ల సైకిల్ యాత్రలో భాగంగా అక్బర్ విద్యార్థులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించాడు. వ్యవసాయం ప్రాధాన్యత తెలియజేస్తూ రైతుల సమస్యలు, జీవన స్థితిగతుల్ని వివరించే ప్రయత్నం చేశాడు.
నేను ఈ కార్యక్రమంలో వాలంటీర్గా జర్నీ స్టార్ట్ చేశాను. ముఖ్యంగా నేను ఈ జర్నీ చేయడానికి నాకు ఇన్స్పైర్ కలిగించిన అంశం ఏంటంటే, ఈ 2000 కిలోమీటర్ల పొడవున అక్కడక్కడ దారి మధ్యలో ఆగుతూ రైతులతోటి ఇంటరాక్ట్ అవ్వచ్చు అనే ఒక కాజ్ నాకు బాగా నచ్చింది ప్రదీప్ చెప్పినప్పుడు. అలాగే పిల్లలతో కూడా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి, పర్యావరణం గురించి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఏం ఆలోచనలు ఉన్నాయి తెలుసుకుందాం అని చెప్పేసి అని ముఖ్య ఉద్దేశంతో నేను బయలుదేరాను. ఈ పర్యావరణం మీద, అలాగే ప్రకృతి మీద, ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి సారించేలాగా.
కర్నూల్లోని కొండారెడ్డి బురుజు నుంచి సైకిల్పై బయలుదేరిన ప్రదీప్, అక్బర్లకు అన్ని ప్రాంతాల్లో యువత సాదర స్వాగతం పలికింది. మంచి పని కోసం వారు చేస్తున్న యాత్రలో భాగమైంది. ప్రజలు, అధికారులు, ఉపాధ్యాయులను సైతం వారి ప్రయత్నం ఆకట్టుకుంది. ఈ ఇద్దరు చేస్తున్న సైకిల్ యాత్ర చూసి భారత్, రాజీవ్ అనే మరో ఇద్దరు యువకులు జత కలిశారు. విజయవాడ నుంచి శ్రీకాకుళం వరకు 900 కిలోమీటర్లు నలుగురితో సైకిల్ యాత్ర ముందుకు సాగింది.
పెద్ద ఎత్తున ప్రవాసాంధ్రులు ఆల్మోస్ట్ 3500 స్కూల్స్ అంటే ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా మారుమూల ప్రాంతంలో, ట్రైబల్ ఏరియాల్లో కూడా, ఎక్కడ ఎన్ఆర్ఐస్కి సంబంధం లేని ఏరియాల్లో కూడా ఈరోజు మా కార్యక్రమం రీచ్ అయిందంటే దానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఈ ప్రాజెక్ట్లో చాలా మంచి ఫ్రీడమ్, మంచి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. మా టీం కూడా బాగా సపోర్ట్ చేసింది, దానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
ఉత్తర అమెరికా సహా వివిధ దేశాల నుంచి వస్తున్న విరాళాల్ని సరైన రీతిలో రాష్ట్రాభివృద్ధికి వినియోగించి చూడడమే లక్ష్యంగా ప్రదీప్, అక్బర్ సైకిల్ యాత్ర చేశారు. 20 రోజుల ప్రయాణంలో అనేక అవరోధాలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఎదురైనా యాత్ర ఆపలేదు. పేద విద్యార్థులందరికీ నాణ్యమైన డిజిటల్ విద్యను చేరువ చేసేందుకు తమ వంతు ప్రయత్నం చేశారు. అందరి అభినందనలు అందుకున్నారు.
క్షేత్రస్థాయిలో పనితీరు ఎలా ఉందో తెలుసుకునేందుకు సైకిల్ యాత్ర చేపట్టిన ఈ యువకుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రతి ప్రభుత్వ పథకాన్ని ఇదే రీతిలో క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే సత్ఫలితాలు ఖచ్చితంగా వస్తాయంటున్నాడు. కెమెరామెన్ బిఎన్ఆర్తో ప్రహల్య మహేష్, ETV news, Vijayawada.